సెప్టెంబర్ అంటే సప్త అంటే సంస్కృత శబ్దం, అది అపభ్రంశం చెందింది. అది ఏడో నెల ఒకప్పుడు, ప్రస్తుతం దాన్ని తొమ్మిదో నెలగా పరిగణిస్తున్నాం. సెప్టెంబర్ తర్వాత వచ్చేది అక్టోబర్, ఆక్టా అష్ట ఎనిమిదో నెల, నవంబర్ తొమ్మిదో నెల, డిసెంబరు పదో నెల దశ. డిసెంబర్ తర్వాత వచ్చే జనవరి పదకొండో నెల, ఫిబ్రవరి పన్నెండో నెల. అంచేత ఒకప్పుడు ఫిబ్రవరి ఆఖరి నెలగా పరిగణింపబడేది. అందుకనే మనకి ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరిగి అదే స్థానానికి రావడానికి ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు కాకుండా ఇంకొక పావు రోజు ఎక్కువ తీసుకుంటుంది. ఈ పావు రోజుని మనం పరిగణలో తీసుకోకపోతే ఆ మాసాల పేర్లకి ఆ సీజన్కి సంబంధం ఉండదు. ప్రతి నాలుగేళ్లకి నాలుగు పావులు కాస్త మనకి ఒక రోజు వస్తుంది. ఆ రోజుని ఏం చేస్తారంటే ఆఖరి నెలకైనా ఫిబ్రవరికి కలుపుతారు.